అస్మద్గురుభ్యో నమః. మనము కబీర్ వాణిలో సృష్టి రచనలో భాగంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ వారు వారు ఉన్న లోకంలోనే ఉండి సృష్టి రచన చేస్తారు. సృష్టి, స్థితి, లయ కార్యాలను నిర్వహిస్తారు. ఎలా అంటే తమ యొక్క సూక్ష్మ చైతన్య తరంగాలను బయటపెట్టి వాటి ద్వారా ఈ సృష్టి, స్థితి, లయ, సంహారాన్ని పూర్తి చేస్తారు అనే విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగా ఈ విషయాన్నే భగవద్గీత 15వ అధ్యాయం 17వ శ్లోకంలో కూడా ప్రమాణము పూర్వకంగా నిరూపింపబడినది. పరమేశ్వరుడి యొక్క శరీరం కాంతిపుంజ తత్వంతో చేయబడినది. పరమాత్మ యొక్క శరీరం అతి సూక్ష్మంగా ఉంటుంది. అది దివ్య దృష్టి తెరవబడిన సాధకులకు మాత్రమే కనిపిస్తుంది. ఈ విధంగానే జీవుడికి కూడా సూక్ష్మ శరీరము ఉంటుంది. దానిపైననే 5 తత్వాల అతుకు అనగా కవర్ అంటే పొరలాగా కప్పిబడ ఉంటుంది. 5 తత్వాల కాయం ఉంటుంది. ఏదైతే మాతాపితల సంయోగంతో శుక్రం వీర్యంతో తయారు చేయబడిందో శరీరం విడిచిన తర్వాత కూడా జీవుడి యొక్క సూక్ష్మ శరీరము తోడుగా ఉంటుంది. ఆ శరీరం కూడా దివ్యదృష్టి తెరవబడిన సాధకులకు కనిపిస్తుంది. ఈ విధంగా పరమాత్మ మరియు జీవుడి యొక్క సాకార స్థితిని మనము తెలుసుకోవాలి. వేదాలలో ఓం యొక్క నామస్మరణ యొక్క ప్రమాణం ఉన్నది. అది కేవలం బ్రహ్మ సాధన మాత్రమే. ఓం నామ జపం ద్వారా పూర్ణ ప్రభువును పొందవచ్చు అని తెలుసుకొని ఋషులు కొన్ని వేల సంవత్సరాలు హఠయోగము లేదా సమాధి చేశారు. కానీ వారికి ప్రభువు దర్శనం దొరకలేదు. కానీ కొన్ని సిద్ధులు ప్రాప్తించాయి. ఆ సిద్ధులతో ఆడుకొని వాడుకొని ఋషులు కూడా జనన మృత్యువు చక్రంలోనే ఉండిపోయినారు. వారి అనుభవాన్ని గ్రంథస్థం చేసి అందులో పరమాత్మను నిరాకారుడుగా పేర్కొన్నారు అని బ్రహ్మ ప్రతిజ్ఞ చేశాడు. ఏమంటే నేను నా వాస్తవిక రూపంతో ఎవరికీ దర్శనం ఇవ్వను, నన్ను అవ్యక్తుడుగా భావిస్తారు. అవ్యక్తం యొక్క భావార్థం అంటే ఆకారం ఉంటుంది, కానీ వ్యక్తిగత రూపంలో స్థూల రూపంలో దర్శనము ఇవ్వరు. ఎలాగైతే ఆకాశంలో మేఘాలు కమ్మివేయడం వల్ల పగటిపూట సూర్యుడు కనిపించడు కదా, సూర్యుడు కనిపించడు, కానీ వాస్తవంలో మేఘాల వెనక వైపున ఎలా ఉండాలో అలాగే కదా సూర్యుడు ఉంటాడు. ఆ విధంగానే పరమాత్మ ఉంటారు, కానీ మనకు కనిపించరు అని ఈ స్థితిని అవ్యక్త స్థితి అంటారు. ఈ విషయాన్ని మనకు భగవద్గీత అధ్యాయం 7లో 24, 25, అధ్యాయం 11లో శ్లోకము 48, 32లో వివరింపబడినది. భగవద్గీత శ్రీకృష్ణుడి శరీరంలో పవిత్ర గీత చెప్పు అంటే బ్రహ్మ కాళ్ళు ఉన్నాడుగా కలిపురుషుడు శ్రీకృష్ణుడి శరీరంలో ప్రేతంలా ప్రవేశించి అంటున్నాడు, హే అర్జున, నేను పెద్దగా అయిన కాలును మరియు అందరిని తినడానికి వచ్చి ఉన్నాను. గీతా అధ్యాయం 11 అంటే విశ్వరూప సందర్శన యోగంలో 32వ శ్లోకంలో ఇది నా వాస్తవ రూపం అని చెప్పారు కదండి, అదే ఇది. దీనిని నీవు కాకుండా అంతకుముందు ఎవరు చూడలేకపోయారు మరియు ఇక ముందు కూడా ఎవరు చూడలేరు. అనగా వేదాలలో వర్ణిత యజ్ఞం, జపం, తపం మరియు ఓం నామం మొదలగు విధులతో నా ఈ వాస్తవిక స్వరూపం యొక్క దర్శనము కాదు. భగవద్గీత 11 శ్లోకం 48లో నేను కృష్ణుడను కాను. ఈ మూర్ఖ మనుషులు కృష్ణ రూపంలో అవ్యక్తం కాని నన్ను వ్యక్తుడిగా అంటే మనుష్య రూపంగా భావిస్తున్నారు. వీరు నా వ్యర్థ నియమంతో అపరిచితులై ఉన్నారు. అది ఏమిటంటే నేను ఎప్పటికీ వాస్తవిక కాల్ రూపంలో అందరి ఎదుటకు రాను, నా యోగ మాయ ద్వారా దాగి ఉంటాను అని భగవద్గీత 7వ అధ్యాయం 24, 25లో పేర్కొన్నారు శ్రీకృష్ణ భగవానుడు. అదే మాటనే ఇక్కడ జ్యోతి నిరంజన్ చెప్తున్నారు కబీర్ వాక్కుల్లో. తను దాగి ఉండే విధానమును స్వయంగా అశ్రేష్టమైనదిగా ఎందుకంటున్నారు? ఒకవేళ ఒక తండ్రి తన బిడ్డలకు కూడా దర్శనం ఇవ్వకుంటే అందులో ఏదో ఒక లోపం ఉన్నట్లు, ఆ కారణంగానే దాగి ఉంటాడు మరియు సౌకర్యాలను కూడా ప్రసాదిస్తున్నాడు. కాలికి శాపం తగలడం వల్ల 1 లక్ష మానవ శరీరధారి జీవులను ప్రతిరోజు తినాల్సి ఉంటుంది మరియు 25% ఎక్కువగా ఉత్పన్నమవుతారో వారికి ఆశ్రయం కల్పించడానికి మరియు కర్మభోగం యొక్క దండన ఇవ్వడానికి 84 లక్షల రచన చేయబడింది. ఒకవేళ అందరి ఎదుట కూర్చొని ఒకరి కూతుర్ని, ఒకరి భార్యని, ఒకరి కొడుకుని, తల్లిదండ్రులు తిన్నట్లయితే అందరికీ బ్రహ్మపై ద్వేషము కలుగుతుంది. మరియు ఎప్పుడైనా పూర్ణ పరమాత్మ స్వయంగా వచ్చి లేదా తన సందేశవాహకుడిని దూతను పంపితే అన్ని ప్రాణుల యొక్క సత్యభక్తి చేసి కాలి యొక్క చెర నుండి వెళ్ళిపోతారు. అందువల్లనే కాళ్ళు మోసం చేసి ఉంచుతాడు. ఈ విషయమే భగవద్గీత అధ్యాయం 7 శ్లోకం 18, 24, 25లో తన సాధన ద్వారా ముక్తిని కూడా అనుత్తమము, అతి శ్రేష్టమైనదిగా అన్నారు శ్రీకృష్ణుడు భగవానుడు. మరియు తన విధానాన్ని కూడా, నియమం కూడా అశ్రేష్టమైనదిగా చెప్పినాడు. ప్రతి ఒక్క బ్రహ్మాండంలోని బ్రహ్మలోకంలో ఒక మహాస్వర్గము తయారు చేసినాడు. మహాస్వర్గంలో ఒక స్థానంపై నకిలీ సత్యలోకము, నకిలీ అలకలోకము, నకిలీ ఆగమలోకము మరియు అనామిలోకం యొక్క రచనను ప్రాణులను మోసం చేయడానికి ప్రకృతి ద్వారా, అంటే దుర్గా లేదా ఆదిమాయ ద్వారా చేయబడినది. కబీర్ సాహెబ్ గారి ఒక శబ్దం కలదు, కర్ నైనో దివార్ దిదార్ మహల్ మే ప్యారా హై, కల్ నైనో దిదార్ మహల్ మే ప్యారా హై అనే వాణిలో కలదు. మనం చెప్పుకున్నాం, 5 వేదాలు సృష్టించి బ్రహ్మకిస్తే బ్రహ్మగారు 4 మాత్రమే చదివారు, 5వ వేదాన్ని చదవలేదని. ఆ 5వ వేదాన్ని కబీర్ పరమేశ్వరుడు కలియుగంలో సంతుగా జన్మించి తన యొక్క లోకోక్తులు సామెతల ద్వారా ఆ యొక్క 5వ వేదం యొక్క సత్య విషయాలను, యథార్థ విషయాలను వివరించడం జరిగింది. వాటిలో భాగమే ఈ కబీర్ యొక్క వాణి. ఏమని శబ్దము? కర్ నైనో దిదార్ మహల్ మే ప్యారా హై, కాయ భేద్ కియా నిరవారా, యహ్ సబ్ రచన పిండ్ మంజారా హై, మాయ అవిగత్ జాల్ వసారా, సో కారిగర్ కా బారా హై, ఆది మాయా కిన్హి చతురాయి, ఝటీ బాజీ పిండ దికాయి, అవిగత రచన రచి అండమాహి, వాకా ప్రతిబింబ దారా హై. ఒక బ్రహ్మాండంలో మిగతా లోకాల యొక్క రచన ఉంది. అవి బ్రహ్మగారికి బ్రహ్మలోకము, విష్ణుగారికి విష్ణులోకము, శివుడి గారికి శివలోకము. వారి వారి లోకాలలో కూర్చొని ముగ్గురు ప్రభువులు కింద గల 3 లోకాలపై స్వర్గలోకము అనగా ఇంద్రలోకము, పృథ్వీలోకము మరియు పాతాళలోకం ఒక్కొక్క విభాగం యొక్క యజమానులై మంత్రులై ప్రభుత్వాన్ని నడిపిస్తారు. అంటే నిజమైన లోకములు 3 ఉంటాయి, నకిలీ లోకాలు 3 ఉంటాయి. ఇవి వారి ద్వారా సృష్టింపబడిన లోకాలు. యజమానులై పనులు చేస్తారు. మరియు తమ తండ్రి కాలు యొక్క ఆహారం కోసము ప్రాణుల ఉత్పత్తి, స్థితి మరియు సంహారం యొక్క కార్యాన్ని చేస్తుంటారు. ముగ్గురు ప్రభువుల యొక్క జన్మ మృత్యువు అవుతుంది. అప్పుడు కాల్ వీరిని కూడా తింటారు. ఈ బ్రహ్మాండంలో దీనిని అండము లేదా గుడ్డు అని అంటారు. ఎందుకంటే బ్రహ్మాండం గుండ్రంగా ఉంటుంది కదా, దీనిని పిండం అని కూడా అంటారు. ఎందుకంటే శరీరంలో పిండం ఒక బ్రహ్మాండం యొక్క రచన కమలాలలో మనము మానస సరోవరం మరియు ధర్మారాయ్ యొక్క లోకం కలదు. మరియు ఒక రహస్య స్థానంపై పూర్ణ పరమాత్మ వేరే రూపాన్ని ధరించి ఉంటాడు. వేరే దేశస్థుడికి రాయబార కార్యాలయం క్వార్టర్స్ ఉంటుంది కదా, ఎలాగైతే అక్కడికి ఎవరు వెళ్ళలేరు కదా. సత్యలోకం యొక్క భక్తి అసంపూర్ణంగా గల ఆత్మలు మాత్రమే అక్కడ ఉంటాయి. ఎప్పుడైతే భక్తి యుగం వస్తుందో ఆ సమయంలో పరమేశ్వర్ కబీర్ తన ప్రతినిధి అయిన పూర్ణ సంతు సద్గురువును పంపిస్తారు. ఈ పుణ్య ఆత్మలు భక్తి యుగ సమయంలో భూమిపై మానవ శరీరాన్ని పొందుతాయి మరియు వీరు శీఘ్రంగా సత్యభక్తిని పొందుతారు. సద్గురువు ద్వారా దీక్షను పొంది పూర్ణ మోక్షాన్ని పొందుతారు. ఆ స్థానంపై ఉండునటువంటి హంస ఆత్మల యొక్క నిజభక్తి సంపాదన ఖర్చు అవదు. పరమాత్మ యొక్క భాండాగారంతో అన్ని సౌకర్యాలు లభిస్తాయి. బ్రహ్మ యొక్క ఉపాసకుల భక్తి సంపాదన స్వర్గం మహాస్వర్గంలో సమాప్తమైపోతుంది. ఎందుకంటే ఈ కాల్లోకం, ఈ బ్రహ్మలోకం మరియు పరబ్రహ్మలోకంలో ప్రాణులకు వారు చేసిన కర్మఫలమే లభిస్తుంది అనే విషయాన్ని మనము తెలుసుకోవడం జరిగింది. అందుకే కర్మ సిద్ధాంతము చెప్పింది హిందూ సంప్రదాయం. ఎవరు చేసుకున్న కర్మ వారు అనుభవించాలి అన్నది. అది మంచివైనా చెడువైనా వాటిని పరిపూర్ణం సమాప్తం చేసుకున్నప్పుడు మాత్రమే అవి ఎక్కడ ఉండాలో ఆ స్థానాల్లోకి చేరుకుంటాయి ఆత్మలు అని చెప్పబడింది. మరి ఒక సంచికలో మరికొన్ని మంచి విశేషాలతో మేము ముందుకు వస్తాము. కబీర్వాణికి అస్మత్ గురుభ్యో నమః. హరి ఓం తత్సత్.